Hi friends, welcome back to my channel Madhavi vibes. Today special కాకరకాయ కర్రీ కొబ్బరి వెల్లుల్లి కారంతో. కేజీ కాకరకాయలు తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్నా. హెల్త్కు మంచిది కాకరకాయ, చేదుగా ఉన్నా కూడా. ఒక స్పూను పసుపు, ఒక స్పూను కళ్ళుప్పు, రెండు వేసి కలిపి అరగంట సైడ్ పెట్టుకోవాలి. ఆ ముక్కల్ని పట్టించి బాగా. జలుబు, జ్వరాలు, దగ్గు ఎక్కువగా వస్తుంది కదా వర్షాకాలంలో, కాకరకాయ తింటే మంచిది. నానింది చూడండి, దాన్ని గట్టిగా పిండాలి. పిండితే నీరు వస్తుంది, కొంచెం చేదు బయటకు వస్తుంది. పరమ ఔషధం. ఒక కళాయి తీసుకొని ఆయిల్ పోసి వేయించుకోవాలి ముక్కలన్నీ. రకరకాలుగా తయారు చేసుకోవచ్చు, కానీ ఎలా తయారు చేసినా కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకుంటే చేదు అంత అనిపించదు. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మేమైతే వేయలేదు ఈరోజు. బాగా వేయించాలి ఆయిల్లో. ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలి, వేయించి పక్కన పెట్టాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, తాజా కరివేపాకు, కొబ్బరి ముక్కలు, వేయించిన శనగపప్పు మిక్సీ వేసుకోవాలి. ఒక సట్లో పోపు పెట్టుకొని పోపు దినుసులు వేసేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత చిన్నుల్లిపాయ, వేయించిన శనగపప్పు వేసి మిక్సీ వేయాలి. ఆ మిక్సీ మసాలా అంతా ఆ ఉల్లిపాయలు వేసి కలపాలి బాగా. చిన్నుల్లిపాయ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, వాసన పోతుంది. కొబ్బరి కూడా కొంచెం వేగుతుంది, నీరు లేకుండా ఉంటుంది కొంచెం వేస్తే ఫస్ట్. గుమగుమలాడుతుంది కొబ్బరి వేసాం కదా స్మెల్. కాకరకాయ ముక్కలు తీసుకొచ్చి దీనిలో వేసి మళ్ళీ ఒకసారి కలపాలి మొత్తం.
షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి, అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి ఎంత మంచిదో అసలు కాకరకాయ కర్రీ. పెరుగన్నంలో పెట్టుకొని నంచుకొని తిన్నా బాగుంటుంది. ఈ ముక్కలు ముక్కలు. ఒక స్పూన్ కారం, మన ఇష్టం కారం ఉప్పు మట్టుకి, కానీ తక్కువ తింటేనే మంచిది హెల్త్కి ఉప్పు కారం. రెడీ అయింది చూడండి, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మజానే వేరుగుంటుంది. కాకరకాయ అందరు తినరు, తెలీదు, కానీ రెడీ చేసుకుంటే బాగుంటుంది కాకరకాయ. చాలా టైం పడుతుంది అనుకుంటారు కానీ తొందరగానే అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. రెడీ మన కాకరకాయ కర్రీ. ఎమ్మి ఎమ్మి టేస్ట్. కొన్ని తింటే నోటికి రుచిగా ఉన్నాయి ఆరోగ్యం కాదు, రుచిగా లేకుండా ఉన్నాయి ఆరోగ్యం. కాకరకాయ మట్టుకి బెస్ట్ ఆరోగ్యానికి మట్టుకి, హెల్త్కి. వేడి వేడి అన్నం చూడండి కాకరకాయ వేసి రెడీ.